ఉత్తర భారతదేశంలోని ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామం చివర్లో, పొలం మధ్యలో ఉన్న ఒక పాత ప్రభుత్వ ఆసుపత్రి. పగలు చూస్తే అది సాధారణ ఆసుపత్రిలా కనిపిస్తుంది. కానీ రాత్రి అయ్యేసరికి ఆ భవనం పూర్తిగా మారిపోతుంది. అక్కడ పనిచేసే సిబ్బంది ఒక్క మాట మాత్రమే చెప్తారు: రాత్రి పన్నెండు తర్వాత ఆసుపత్రి మనదిగా ఉండదు. ఆ ఆసుపత్రిలో మొత్తం మూడు వార్డులు. అందులో రెండవ వార్డు అధికారికంగా క్లోజ్ అని రికార్డులో ఉంటుంది. కారణం స్టాఫ్ కొరత. కానీ గ్రామస్తులకు తెలుసు, అది అసలు కారణం కాదని. రెండు వేల పద్నాలుగులో అక్కడ కొత్తగా పోస్టింగ్ వచ్చిన నర్సు పేరు సీమ. నగరం నుంచి వచ్చిన అమ్మాయి. భయపడే టైపు కాదు. ఇవన్నీ ఊహలు అని నవ్వేసింది. మొదటి రోజు నైట్‌డ్యూటీ ఇచ్చినప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది పడలేదు. రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకి మొత్తం ఆసుపత్రి నిశ్శబ్దంగా మారిపోయింది. బయట కుక్కలు కూడా అరవడం ఆపేశాయి. గడియారం టిక్ టిక్ శబ్దం ఎక్కువగా వినిపిస్తుంది. పన్నెండు అయిన క్షణంలో రెండవ వార్డు వైపు నుంచి ఒక బెడ్ చక్రాల శబ్దం. సీమ ఒక్కసారిగా తల ఎత్తి చూసింది. అక్కడ ఎవ్వరూ ఉండకూడదు. రికార్డ్స్ ప్రకారం ఆ వార్డు తాళం వేసి ఉంటుంది. కానీ శబ్దం మాత్రం స్పష్టంగా ఉంది. నెమ్మదిగా ఎవరో బెడ్ని లాగుతున్నట్టు. ఆమె టార్చ్ తీసుకొని రెండవ వార్డు దగ్గరికి వెళ్ళింది. తలుపు తెరిచే ఉంది. లోపల చీకటి. టార్చ్ వెలుగులో కనిపించిన మొదటి విషయం ఒకటే: బెడ్ మీద మడిచిన తెల్ల చీర. రెండో క్షణంలో ఆ చీర కదిలింది. సీమ ఊపిరి ఆగిపోయినంత పనైంది. ఆమె ఎవరు అని అడిగింది. సమాధానం రాలేదు. కానీ ఆమె వెనుక నుంచి ఒక చల్లని స్పర్శ ఆమె చేతికి తాకింది. ఆ రాత్రి తర్వాత సీమ నిద్రపోలేదు. మరుసటి రోజు ఆమె చెప్పిన విషయం ఎవ్వరూ నమ్మలేదు. నైట్‌డ్యూటీ అంటే భయం అని అనుకున్నారు. కానీ అదే వారంలో ఇంకో సంఘటన జరిగింది. ఒక వృద్ధుడు సాధారణ జ్వరంతో అడ్మిట్ అయ్యాడు. రాత్రి ఒకటి గంటల ముప్పై నిమిషాలకు అతను అరుస్తూ నర్స్ స్టేషన్ వైపు పరిగెత్తాడు. నన్ను మళ్ళీ అక్కడికి తీసుకెళ్తున్నారు అని కేకలు వేశాడు. అతను చూపించిన దిక్కు రెండవ వార్డు. అరగంటలోనే అతను చనిపోయాడు. డెత్ సర్టిఫికెట్లో రాసింది కార్డియాక్ అరెస్ట్ అని. సీమ ఆసుపత్రి పాత రికార్డ్స్ తవ్వడం మొదలుపెట్టింది. రెండు వేల ఏడు ఫైల్ ఒకటి దొరికింది. ఆ ఫైల్లో ఒక పేరు మళ్ళీ మళ్ళీ కనిపించింది: వార్డ్ నెంబర్ రెండు. అందులో పద్దెనిమిది మంది మరణాలు. అందరిదీ ఒకే టైం, రాత్రి పన్నెండు నుంచి మూడు మధ్య. అందరిదీ ఒకే కారణం, గుండె ఆగిపోవడం. కానీ ఒక ఫోటో ఆమెను పూర్తిగా కుదిపేసింది. ఆ ఫోటోలో ఒక మహిళా నర్సు యూనిఫామ్లో ఉంది. ముఖం సగం కాలిపోయినట్లు. ఆమె పేరు రాధ. రాధ అదే ఆసుపత్రిలో పనిచేసే నర్సు. ఒక రాత్రి అత్యవసర ఆపరేషన్ సమయంలో డాక్టర్ రాక ఆలస్యం అయ్యింది. ఒక గర్భిణీ స్త్రీ చనిపోయింది. ఆ గ్రామస్తులు ఆగ్రహంతో ఆసుపత్రిపై దాడి చేశారు. ఆ గందరగోళంలో రెండవ వార్డులో రాధ బతికుండగానే తగలబెట్టబడింది. ఆ కేసు మూసివేశారు. ఆసుపత్రి కొనసాగింది. ఆ రాత్రి సీమకు అర్థమైంది, రాధ ఇంకా డ్యూటీ చేస్తుందని. ఆఖరి రాత్రి సీమ ట్రాన్స్ఫర్ పేపర్లు వచ్చాయి. అదే రోజు నైట్‌డ్యూటీ. రాత్రి పన్నెండు గంటలకి రెండవ వార్డు నుంచి పిలుపు. ఈసారి స్పష్టంగా సీమా అని అదే మానవ గొంతే. ఆమె వెళ్ళక తప్పలేదు. లోపలికి అడుగు పెట్టగానే తలుపు మూసుకుంది. కానీ ఎవ్వరూ కనిపించలేదు. ఒక్కసారిగా అద్దంలో ఆమె వెనుక ఒక నర్సు ప్రతిబింబం కనిపించింది. కాలిన ముఖం, కళ్ళు లేవు. అప్పుడు రాధ నెమ్మదిగా చెప్పింది, డ్యూటీ ఎప్పుడూ ముగియదు అని. మరుసటి రోజు ఉదయం సీమ శవం రెండవ వార్డులో బెడ్ మీద సర్దేసిన చీర. చేతిలో నైట్‌డ్యూటీ రిజిస్టర్. ఆఖరి పేజీలో ఒక కొత్త ఎంట్రీ: రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ఒక కొత్త నర్సు వచ్చింది అని. అసలు రాధ ఎవరు? ఆమెను ఎందుకు చంపేశారు? ఆమె స్టోరీ ఏంటి? ఆమె గురించి తెలుసుకోవాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. ఇప్పటికీ ఆ గ్రామంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రెండవ వార్డు తాళం వేసి ఉంటుంది. కానీ రాత్రి నర్స్ స్టేషన్లో ఒక అదనపు అడుగుల శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.